Welcome to Pallevelugu news. స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం మొసంగి గ్రామ పంచాయతీకి జరిగిన ఎన్నికల్లో పిల్లి ఉమారాణి అభినయ్ యాదవ్ సర్పంచ్గా ఘన విజయం సాధించారు. హోరాహోరీగా సాగిన ఈ ఎన్నికల పోరులో ఆమె తన సమీప కాంగ్రెస్ అభ్యర్థిపై 164 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఎన్నికల ఫలితాల అనంతరం గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది. గురువారం వార్డు సభ్యుల మద్దతుతో కోట్ల సుప్రియ శ్రీనాథ్ ఉప సర్పంచ్గా ఎన్నికయ్యారు. నూతనంగా ఎన్నికైన సర్పంచ్, ఉప సర్పంచ్లను గ్రామస్తులు, అభిమానులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సర్పంచ్ పిల్లి ఉమారాణి అభినయ్ మాట్లాడుతూ తనపై నమ్మకంతో ఓటు వేసి గెలిపించిన గ్రామ ప్రజలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఆమె మాట్లాడుతూ గ్రామంలో నెలకొన్న తాగునీటి సమస్య, డ్రైనేజీ వ్యవస్థ మెరుగుదల, అంతర్గత రోడ్ల నిర్మాణానికి ప్రాధాన్యతనిస్తారు. రాజకీయాలకు అతీతంగా గ్రామస్తులందరినీ కలుపుకొని గ్రామాన్ని జిల్లాలోని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతాను అని ధీమా వ్యక్తం చేశారు.
నాకు మొసంగి గ్రామ సర్పంచ్గా నన్ను ఎన్నుకున్నందుకు మొసంగి గ్రామ ప్రజలకి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఉప సర్పంచి ఎన్నికలు జరగడం జరిగింది. ఉప సర్పంచ్గా కోట్ల సుప్రియని ఎన్నుకున్నాము. ఇప్పటి నుంచి ఇద్దరము ఈ గ్రామ అభివృద్ధి కోసం ఎంతకైనా కృషి చేస్తామని ఈ గ్రామ మొసంగి గ్రామ ప్రజలకు మేము తెలియజేసుకుంటున్నాము. అందరము వార్డ్ మెంబర్స్, ఉప సర్పంచ్, సర్పంచ్ అయిన నేను, అందరము ఈ గ్రామ అభివృద్ధికి అందరము పాటుపడతాము. మేము మొసంగి గ్రామానికి సర్పంచ్గా మమ్మల్ని గెలిపిస్తే ఇచ్చిన హామీలలో రామాలయము గుడి ఒకటి ఖచ్చితంగా మేము శంకుస్థాపన చేసి పూర్తయ్యే విధంగా మేము ఎంతవరకైనా కృషి చేస్తాము. బ్రిడ్జ్ ఒకటి, తర్వాత చదువుకునే పిల్లలకి ఎక్కడనైనా వాళ్ళకి ప్లేస్మెంట్ కావాలని వస్తే ఖచ్చితంగా ఇప్పించే విధంగా కృషి చేస్తాం. తర్వాత మన ఎర్రడ్లగూడెం రోడ్డు మొసంగి నుంచి ఆ రోడ్డు కూడా మేము ఖచ్చితంగా చేపించడానికి కృషి చేస్తాం. బస్సు నల్గొండ నుంచి మిర్యాలగూడెం డిపో నుంచి మన ఎల్మగూడెం మొసంగి గ్రామం నుంచి నల్గొండ వరకు వెళ్ళే విధంగా మేము ఖచ్చితంగా మాట్లాడి పై అధికారులతోటి వచ్చే విధంగా చేస్తాం.
అందరికీ నమస్కారం. నన్ను ఈరోజు ఉప సర్పంచ్గా ఎన్నుకున్నందుకు ఫస్ట్ మొసంగి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మాకు సపోర్ట్ చేసినందుకు వార్డు మెంబర్లకి అండ్ వార్డులో ఉన్న సభ్యులకి, ఉప సర్పంచ్ అయిన పిల్లి ఉమారాణి గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వీళ్ళతో పాటు ఉండి ఉన్న హామీలన్నీ నేను ఖచ్చితంగా కృషి అవి సక్సెస్ అయ్యేటట్టు చేస్తానని సహకరిస్తాను, మీకు సహకరిస్తాను. ప్లస్ వచ్చేసి అవి సక్సెస్ అయ్యేటట్టు అందరితో పాటు హామీ ఇచ్చి అందరితోటి అందరం కలిసికట్టుగా చేసేటట్టు ప్రయత్నిస్తాం.